ఇక సిక్స్త్ డే పారాయణకి వచ్చేసి మంగళవారం వచ్చిందనమాట. నేను ఊడ్చి ముగ్గేస్తుంటే నైనశ్రీ కూడా నేను కూడా ఊడుస్తానని వచ్చింది. ఇట్లా సింపుల్గా తామర పువ్వు అయితే వేశాను. ఇంక ఈరోజు ఉప్మా అయితే చేశాను అనమాట, గోధుమ రవ్వ. ఇలా నిమ్మకాయ పిండుకొని ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ చేశాను. ఇలా టమాటా ఎగ్ కర్రీ చేసినప్పుడు చేతనికి పెరుగు బాక్స్ కూడా పెడితే తినడం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంతమందికి ఇష్టం ఇలా మజ్జిగలో నిమ్మకాయ వేసుకొని తినడము. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి చాలామందికి ఇవి స్టార్ట్ అయిపోతాయి నాకు తెలిసి. ఇక నైనశ్రీ ఒక రౌండ్ వేసి వచ్చేసింది అనమాట. నేనైతే లంచ్ బాక్స్లు ఇచ్చి పంపించేసి ఇక కాఫీ అయితే కలుపుతున్నాను. ఇంక నేనైతే చెప్పాను కదండి, ఫస్ట్ 2 డేస్ అయితే తినకుండా ఎర్లీ మార్నింగ్ తినేసి చేసేసాను. కానీ తర్వాత నేను ఎంతసేపు 12:30 12 దాకా ఉండాలి అంటే నాకు ఆకలేస్తుంది అనమాట, అంతసేపు చదువుతూ ఉంటే. అందుకని కాఫీ అయితే తాగుతున్నాను. ఇలా పని అయిన తర్వాత తాగే కాఫీ చాలా రిలీఫ్ వస్తుంది. ఈరోజు ప్రసాదానికి అరటిపళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా అరటిపళ్ళు పెట్టేసుకొని దీపారాధన చేశాను. ఏమైనా ప్రసాదం లేదని లేదైనా చేస్తేనే చేయాలని ఏమి ఉండదంటండి. బాబా చాలామంది భక్తుల దగ్గర 2 రూపీసే తీసుకునేవారంటండి. లేవు అన్న ఊరుకునేవారు కాదంట. ఎందుకని లేవని నీకు తెలుసు కదా బాబా అంటే, బాబా నేను అడుగుతుంది నిన్ను నిష్ఠ సబూరి అంటే నీ దృష్టితో నీ దృష్టి అంతా నాపై ఉంచి ప్రార్థించు, నేను నీపై దృష్టి పెడతాను అనేవారంట. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.